Mass TV news కి స్వాగతం. నాకు న్యాయం చేయండి. 9 నెలల గర్భవతి భర్త ఇంటి ముందు నిరసన. ప్రేమించి పెళ్లి చేసుకుని మోసం చేశారు. అత్త వదినలు నానా మాటలతో నా మనసు బాధ పెడుతున్నారు. ఇంతవరకు నన్ను మా అత్త ఇంట్లోకి పిలవలేదు. పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నా నాకు న్యాయం జరగలేదు. నా కడుపులో బిడ్డ తనది కాదంటూ తనని అనుమానిస్తున్నారంటూ కన్నీరు పెట్టుకున్న మౌనిక. సోమందేపల్లి మండలం పందిపర్తి గ్రామంలోని అంబేద్కర్ కాలనీలో ఈ సంఘటన జరిగింది.
నేను హరి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాను సార్. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు సార్. అందుకని నన్ను బయట దొబ్బేసినారు సార్. బయట దొబ్బేసి వాళ్ళ వదిన తెగిన ఎట్లా చిక్కితే అట్లా గలీజ్ మాటలన్నీ మాట్లాడుతుంది సార్. వాళ్ళ అమ్మ కూడా అంతే సార్, హరి కూడా అంతే సార్. ఈ ఇంట్లోకి రానియద్దు, నన్ను ఏం మాట్లాడొద్దు అని ఎట్లా చిక్కితే అట్లా అన్నీ మాట్లాడుతున్నారు సార్. ఒక ఆడపాప జీవితం నాశనం చేసేసి తప్పించుకోవాలని చూస్తున్నారు సార్.
ఎప్పుడైనా పెళ్ళి?
పెళ్లి జూన్ 10 అయింది సార్. ఇప్పుడు వరకు ఇంట్లోకి పిలుచుకోలేదు సార్. అది పోలీసు వాళ్ళు చెప్పిన దానికి నిన్ను పిలుచుకున్నారు సార్ వాళ్ళ ఇంట్లోకి.
పెళ్ళి ఎక్కడ జరిగింది?
పెళ్లి కూడా సాయిబాబా గుడిలో జరిగింది సార్, సోమందేపల్లి.
అది పోలీసుల సమక్షం.
ఇంకా ఇప్పుడు చెప్పిన దానికి సార్ ఇప్పుడు బీగాలు తెరిచి వాళ్ళ ఇంట్లోకి వచ్చినారు సార్. ఎప్పుడు చెప్పినా ఏందో ఒకటి చెప్పి తప్పించుకుంటా అంటారు సార్ వాళ్ళు.
అంటే నీ ఇంటికి డైరెక్ట్ వచ్చిపోతున్నావమ్మా మీ అత్త మామ ఇంటి దగ్గరికి?
అవును సార్. ఎప్పుడు ఏందో ఒకటి చెప్పి అన్నెల్లో ఉంది ఇన్నెల్లో ఉంది వద్దు ఆషాఢము శ్రావణము అని ఏందో ఒకటి చెప్తా అంటారు సార్. ఎప్పుడు చెప్పి ఇంట్లోకే పిలుచుకోలేదు సార్. ఈరోజు సార్ వాళ్ళు చెప్పిన దానికి ఈరోజు పిలుచుకున్నారు సార్, అంతే సార్.
మీ భర్త మీరు ఎందుకు ఇట్లా?
ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనకి అందరికి ఇష్టం లేదు సార్ దానికి సార్. ఓకే, ప్రేమ పేరుతో నమ్మించి నన్ను మోసం చేసినారు.
నీ డిమాండ్ ఏంటమ్మా ఇప్పుడు? నీ డిమాండ్?
నువ్వు ఏం కోరుకుంటున్నావు ఇప్పుడు?
ఏం కోరుకుంటాను సార్, వీళ్ళ ఇంట్లోనే ఉండాలని కోరుకుంటాను సార్.
నీ భర్త ఎక్కడ పోయినాడు?
ఏమో సార్ తెలియదు సార్, డ్యూటీకి ఎక్కడో వెళ్ళినారు సార్.
మీ అత్త మామ సార్ ఏం చెప్తున్నారమ్మా?
వాళ్ళు ఏం చెప్తారు, మాకు అవసరమే లేదు, నా కొడుకే కాదు చేసినది, ఎవరో చేసినదంతా మేము మోసుకోవాలని చెప్తున్నారు సార్ వాళ్ళు.
నువ్వేం చెప్పావమ్మా?
నీ కొడుకు అయిన దానికే మీ ఇంట్లో వచ్చినాను, లేదంటే ఇంటికి వస్తాను అని చెప్పినాను సార్ నేను.
నీ డిమాండ్ ఏంటమ్మా? ఏం కావాలి నీకు?
ఏం కాదు సార్, నన్ను చెడిపి ఆడపాప జీవితం నాశనం చేస్తే ఎట్లా సార్? అందుకనే సార్ నన్ను వీళ్ళతోనే ఉండాలనుకుంటాను.
నీ న్యాయం జరగకపోతే?
DNA test అయినా చేయించాను సార్. అప్పుడు వీళ్ళు కొడుకు కాకుంటే వీళ్ళ ఇంట్లోకి నా ఎడమ కాలు కూడా పెట్టింది సార్.